TV95 news కి స్వాగతం. లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని 27వ పొగాకు వేలం కేంద్రంలో వేలంను నిలిపివేసి రోడ్డుపై నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సిఐటియు ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన ర్యాలీ పొగాకు బోర్డు వేలం కేంద్రం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ లో గ్రేడ్ పొగాకు కొనుగోలు చేయకపోతే మా పరిస్థితి ఏమిటని, ఈ సంవత్సరం బోర్డు ముగింపు దశకు వచ్చిందని, ఇప్పుడు కూడా నాణ్యమైన పొగాకు కావాలంటే ఎలా వస్తుందని వారు ప్రశ్నించారు. లో గ్రేడ్ పొగాకు కొనుగోలు జరిగేంత వరకు వేలంపాటను నిలిపివేస్తామని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పొగాకు రైతులకు న్యాయం చేస్తామని చెబుతున్నారే తప్ప ఆచరణలో మాత్రం మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేరని వారు వాపోయారు. పొగాకు రైతుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజను కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎస్ఏ గౌస్, జీవీబీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే పరిష్కరించాలి పొగాకు రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి పొగాకు రైతుల సమస్యలను వెంటనే కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే అరికట్టాలి రైతుల ఆత్మహత్యలను, అరికట్టాలి రైతుల ఆత్మహత్యలను, అరికట్టాలి రైతుల ఆత్మహత్యలను. కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి లో గ్రేడ్ పొగాకును వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. పరిష్కరించాలి పొగాకు రైతుల సమస్యల్ని వెంటనే, పరిష్కరించాలి పొగాకు రైతుల సమస్యల్ని వెంటనే,
పరిష్కరించాలి పొగాకు రైతు సమస్యలను వెంటనే, పరిష్కరించాలి పొగాకు రైతు సమస్యలను వెంటనే, చర్చించాలి పొగాకు సమస్య మీద రైతులతోటి, చర్చించాలి పొగాకు సమస్య మీద రైతులతోటి, చర్చించాలి పొగాకు సమస్య మీద రైతులతోటి, కల్పించాలి పొగాకు గిట్టుబాటు ధరను, కల్పించాలి పొగాకు గిట్టుబాటు ధరను, కొనాలి లో గ్రేడ్ పొగాకును కూడా వెంటనే, కొనాలి లో గ్రేడ్ పొగాకును కూడా వెంటనే, కొనాలి లో గ్రేడ్ పొగాకును కూడా వెంటనే, పరిష్కరించాలి పొగాకు రైతు సమస్యల్ని వెంటనే, పరిష్కరించాలి పొగాకు రైతు సమస్యల్ని వెంటనే.
వచ్చి 10% ఉంటుంది. మెయిన్ 10% లేదా 20% ఉంటుంది. అవి కూడా అప్పుడు రెండు అప్పుడు రెండు కడుతున్నాం. ఎక్కువ ఇప్పుడు 40-50% లో గ్రేడ్ ఉంది, ఒక ఐటమ్ ఉంది. అవి ఇప్పుడు అవి ఏం చేయాలి మేము? ఎప్పుడు అమ్మిస్తారు? ఏ రేట్కి అమ్మిస్తారు?
మీరు మీరు సిస్టమ్ వెళ్తున్నారు. వాళ్ళందరితో మా సమస్య మాకు అంత వద్దు, మాకు అంత వద్దు సార్. మేము పోయే బేలు చేంజ్ అవ్వాలి. అయితే మీరు కాదల్లా మీ సూపర్వైజర్ ఉన్నారు క్లస్టర్, వాళ్ళు వచ్చి ధాన్యం ఎవరు చూసుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఆ ధాన్యంలో అన్ని మండీలు ఉన్నాయి, కొంతమంది నెంబర్ మండీలు ఉన్నాయి, మామిడి మండీలు ఉన్నాయి, చెక్కులు ఉన్నాయి. చూసుకోమనండి ఏ పర్సెంటేజ్ ఎక్కువ ఉందో దాన్ని. మీరు 23 నుంచి 160 దిగొచ్చారు. 160 దిగొచ్చినప్పుడు మాకు లో గ్రేడ్ ఎంత ఎందుకు?
వెంకటేశ్వర్లు, మాలకొండరాయనపాలెం కొండసందం క్లస్టర్ లో ఇవాళ బోర్డు 6వ క్లస్టర్ జరుగుతున్నది. 6వ క్లస్టర్ గాను 170 బేళ్లు కొంటే కొనుగోలు జరిగితే దాంట్లో 70 బేళ్లు కొనుగోలు చేశారు, 100 బేళ్లు నో బిడ్లు పెట్టున్నాయి. మేము లోగేడు ఎందుకు కొనలేదంటే 160 రూపాయలకు నో బేడ్, ఇప్పుడు మామూలుగా 210 రూపాయలని బిడ్డింగ్ తక్కువ లేని సమయంలో కూడా 160 రూపాయలే పెట్టారు. 160 రూపాయలకు కూడా నాకు లోగేడు పొగాకు అనేది కొనటం లేదు. 160 రూపాయలు కొనుగోలు చేయాలి కదా, లేకపోతే 160 రూపాయలు వీళ్ళు ఎందుకు పెట్టాలి? పెట్టకూడదు కదా. 200 రూపాయలు, 200 రూపాయల 10 రూపాయలని 160 రూపాయలు తగ్గించాడు. తగ్గించినప్పుడు కొనుగోలు చేయాలి కదా లోగేడు పొగాకుని. వాళ్ళు లోగేడు పొగాకు కొనటం లేదు, అందుకని మేము ధర్నా చేస్తున్నాం.
మండలం మాది లింగసముద్రం మండలం మాలకొండపేట గ్రామం. మాది క్లస్టర్ వచ్చేసి 7 క్లస్టర్, బోర్డు నెంబర్ వచ్చేసి 27. మా పొగాకు రైతులకి ఈరోజు యాక్షన్ లేక 970 బేళ్ళు వచ్చాయి. వాటిలో ఫస్ట్ రౌండ్లోనే 100 బేళ్ళు యాక్షన్ చేస్తే దాంట్లో 30 బేళ్ళు కొనుగోలు చేశారు. 70 బేళ్ళు లో గ్రేడ్ బేళ్ళు నో బిడ్ పడ్డాయి. దాని గురించి మేము ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ పై అధికారులకి మాకు లో గ్రేడ్ పొగాకి సరసమైన ధర కల్పించాలని కోరుతూ ఈరోజు ధర్నా చేస్తూ సబ్ కలెక్టర్ గారికి మరియు ఇతర బోర్డు అధికారులకు ఒక మెమోరాండం సమర్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అంతా గుత్తాధిపత్యమే జరుగుతుంది, ఎక్కడ కూడా అన్యాయం జరుగుతుంది. న్యాయమే రైతులు
ఏమైంది?
తమరితో మాట్లాడుకోవాలనేమో వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు? అక్కడ 10 మంది ఉన్నారు.
అంటే మనమే వచ్చాం కదా బయటికి ఇందాక, ఇంకా ఎంతమంది ఉన్నారు?
మీతో 10 నిమిషాలు మీతో మాట్లాడుకుంటే వాళ్ళకి సంతోషం.
మరి అందుకే బయటకు వచ్చి మాట్లాడాలి.
కూర్చోండి మేడం గారు అడిగేదానికి కూర్చోండి.
రోజు దాదాపు 160 ఉంటే 60 తీస్తున్నారు మేడం. 60 కూడా రేట్ తక్కువే. 60 కొనుగోలు చేసేసరికి ఆగిపోయింది.
ఈ 160 వేలు కొంటే 60 కొన్నారు, 100
మిగిలినవన్నీ మీరు ఎక్కడ పెడుతున్నారు స్టోరేజ్ అప్పుడు దాకా?
ఎందుకంటే అట్టే ఉంటుంది.
ఇళ్ళకి తీసుకెళ్ళాలి మేడం. ఇంకా ఇంటికి తీసుకెళ్తే
మేడం గారు
బ్యారెల్ దగ్గర వేసేస్తారా ఇంకా?
10 కేజీలు షార్టేజ్ వస్తుంది మేడం. ఒక చెక్ ఇంటికి పోయిస్తే
తీసుకెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దాదాపు ఒక్కొక్క బేడికి 5 నుంచి 10 కిలోలు తరుగు వచ్చేస్తుంది.
తరుగు వస్తుంది.
ఎందుకు పడిపోతుంటాయి?
అంటే ఇంటికి తీసుకెళ్తే పురుగు అవుతుంది,
డ్యామేజ్ అవుతుంది, డ్యామేజ్.
డ్యామేజ్ అవుతుందా?
లోపల తేమ ఆరిపోయే కొద్దీ బరువు తగ్గింది.
డ్యామేజ్ అది రాలిపోద్ది మేడం.
డ్రై అయిపోయా?
అందుకని ఈ ట్రావెలింగ్ వచ్చేటప్పుడు కూడా సమస్య మేడం.
రాలిపోద్ది మేడం.
ఫస్ట్ బేలు 220 కొన్నారమ్మా. సో అదే రేటు కంటిన్యూ అవ్వాలా లేదా దానికన్నా పెరగాల? అది తగ్గించుకుంటూ వచ్చి 160 160.
ఆ 160 160.
సరే అమ్మ, మనం రిప్రజెంటేషన్ పైకి పంపిద్దాము. ఈరోజు ఎక్కడ మీటింగ్? విజయవాడ, ఒంగోలులో ఉందా ఇంకొకటి?
గుంటూరు మేడం, కందుకూరు బోర్డులో
ఆర్ఎంఏ వస్తున్నారు, రమ్మన్నారు బోర్డు దగ్గరికి.
అది బోర్డు
సరే వెళ్ళండి, ఏమైందో ఈ విషయం ఎవరో ఒకరు వచ్చి చెప్పండి.
వచ్చింది మేడం, రైతులు కష్టం.
మనది కాదు కదా, పైకి రాద్దాం మనం. సరే
చూడండి మేడం.
మీరు రికమెండ్ చేయండి మేడం.
ఓకే,
సపోర్టుగా ఉండి రైతుల దగ్గర ఉన్న పంట అంతా కూడా వీళ్ళకు గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా అక్కడ వచ్చే బయ్యర్లు ప్రైవేటు వాళ్ళతోటి మధ్యవర్తిగా ఉండి వీళ్ళకి నష్టపోకుండా చేయాల్సిన బాధ్యత బోర్డు.
Okay sir, okay sir.
కానీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే బోర్డు వాళ్ళే మేమేం చేయలేము, మా వల్ల కాదంటా ఉన్నారు. పెట్టిన బేలులో 30 వేలు కొన్నారు, ఇంతకన్నా మేము కొనము అంటున్నారు. అందుకని రైతులందరూ మిమ్మల్ని కలిసి మీకు సమస్య తెలియజేయాలని వచ్చారు. మాట్లాడండి.
చెప్పండి.
950 చెక్కులు వచ్చాయి. వాటిలో 50% లో గ్రేడ్ ఉంది,
లో గ్రేడ్
50% F1 F2 3 వచ్చాయి. వాళ్ళు బయర్లు బోర్డు వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళని బయర్లను అడిగితే ఒక్క కంపెనీ వాళ్ళే లో గ్రేడ్ కొనేదానికి వచ్చారు. ఆ కొనే వాళ్ళు కూడా లెమన్ టైప్లో ఉంటే మంచి కలర్లు, ఆ లో గ్రేడ్ అయినా 160 170 కొంటాము, లేకపోతే కొనలేమని అన్నారు. పోయినసారి క్లస్టర్లు అప్పుడేమో 180 పెట్టారు. ఆ 180 మళ్ళీ తగ్గించేసి 160 160 కూడా మేము కొనలేమంటున్నారు. ఇప్పుడు 150 అని రేట్ చెప్పలేదు. కంపెనీలు లేవు అసలు కొనేవి కూడా. మీ కంపెనీలు వచ్చాయి మేడం,
రాలేదా ఇప్పుడు మనకి?
బయింగ్ చేయటం లేదు మేడం, బయింగ్ చేయటం
కానీ లో గ్రేడ్ కంపెనీ
వాళ్ళు వేరు వేరు మంచి మంచి
ఈ గ్రేడ్ కొనుక్కోవడానికి ఏ కంపెనీస్
కంపెనీలు
ఎవరు రావట్లేదు.
రావట్లేదు.
రాలేదు మేడం.
మనకి ఫీల్డ్ మీద ఎక్కువ ఈ గ్రేడే ఉన్నాయి.
ఈ గ్రేడ్ అంటే మేడం మాది ఇప్పుడు నెక్స్ట్ క్లస్టర్ జరుగుతుంది,
అవును, క్లస్టర్లు జరిగాయి.
70% అయిపోయింది మేడం కొనుగోలు.
6 క్లస్టర్లు జరిగింది మేడం. 70% అయిపోయింది రైతుల కాడ. ఉండేదంతా లో గ్రేడ్ గ్రీన్. దానికి కొనలేమంటున్నారు వాళ్ళు.
5 రోజులు తీసుకోవాలంటే ఇబ్బంది.
దానికోసం మేము నిరసనకు వస్తే ఇప్పుడు ఒక షాప్ ఫోన్ చేశాడు, ఆర్ఎం గారు తీసుకొని వస్తున్నాను ఒంగోలు నుంచి, మీరు రండి అక్కడ మాట్లాడదాం అన్నారు. కానీ మేము సబ్ కలెక్టర్ సార్ మేడం కాడికి వెళ్ళాము, ఇక్కడ మాట్లాడి సమస్య తీసుకొని అక్కడ వస్తామని చెప్పారు.
రిప్రజెంటేషన్ ఇవ్వండి, మనం కూడా వాడికి లెటర్ పంపిద్దాము.
మీరు కూడా మధ్యవర్తిగా కూర్చోవాలని వీళ్ళ అభిప్రాయం మేడం.
ఎక్కడ
బోర్డు వాళ్ళు అలాగే రైతులు, బయ్యర్స్ విషయమే.
ప్రజెంట్
మొదట బోర్డుతో నేను మాట్లాడతాను. మీరు ఇప్పుడు ఆర్ఎం వస్తున్నారన్నారు కదా, మాట్లాడండి. ఏం దాని మీద ప్రోగ్రెస్ ఏమొచ్చింది దాన్ని చూద్దాం. లేదంటే మీరు అన్నట్టు మనం మీటింగ్ అందరం కలిసి పెడదాం.
మాకు వాళ్ళు మీ ద్వారా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ వాణిజ్యం రిజిస్ట్రేషన్ దొరికింది అన్ని దిక్కులా కాదు.
రిప్రజెంటేషన్ పంపిస్తాను.
కానీ ఇప్పుడు మాకేంటంటే ఎక్కువ మా
నెక్స్ట్ ఇయర్.